రెండో బాసరగా ప్రసిద్ధి చెందిన వర్గల్ శ్రీ విద్యా సరస్వతి అమ్మవారి దీవెనలు తెలంగాణలో అందరికీ ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ విద్యావంతులై రాష్ట్ర అభివృద్ధిలో భాగం కావాలని ఆయన పిలుపునిచ్చారు. వసంత పంచమిని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా వర్గల్ శ్రీ విద్యా సరస్వతి అమ్మవారికి మంత్రి ప్రత్యేక పూజలు చేశారు. సరస్వతి అమ్మవారి ఆలయం వర్గల్లో ఉండడం గర్వకారణమన్నారు మంత్రి. దేవాలయాల అభివృద్ధికి, వాటికి సంబంధించిన విద్యాలయాల అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. తెలంగాణలో చదువు రాదని వారు ఉండొద్దని, తల్లిదండ్రులు పిల్లలను బాల కార్మికులుగా మార్చొద్దని పొన్నం అన్నారు.
శ్రీ వర్గల్ సరస్వతి అమ్మవారి ఆలయం లోపల దర్శనం చేసుకొని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది.
కిందికనే బాబా తోడవటం
తెలంగాణలో ప్రతి ఒక్క బిడ్డ ఉన్నత విద్యావంతుడై తెలంగాణ అభివృద్ధిలోతో పాటుగా దేశంలో కూడా ఒక మన తెలంగాణ బిడ్డ అన్ని రంగాల్లో ముందుండే విధంగా సరస్వతి కటాక్షం ఆశీర్వచనం ఏమని అమ్మవారిని ప్రార్థించినాం.
హరీష్.
ప్రభుత్వం పక్షాన కూడా విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి, ప్రతి ఒక్కరికి విద్య అందడానికి అన్ని రకాల ఏర్పాట్లను చేస్తూ ఉన్నాం. ప్రతి తల్లిదండ్రి కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమ్మవారి సమక్షంలో దండం పెట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఒక విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ ప్రభుత్వంలో మంత్రిగా మీరు ఒక పూట శ్రమపడ్డా తల్లిదండ్రులుగా పిల్లలను చదివిపించడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోండి. అక్షరాభ్యాసం నాటున్నటువంటి శ్రద్ధ తదుపరి విద్యా బోధన సందర్భంగా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా పిల్లల భవిష్యత్తు విద్యతోటే ఉంది. ఏ ఆస్తి ఉన్నా ఎప్పుడైనా పోతుంది, కానీ విద్యకు సంబంధించిన ఆస్తి ఎప్పుడూ పోదు. కాబట్టి ఈ సరస్వతి అమ్మవారి కటాక్షం ఉంటుంది. మన దగ్గరనే తెలంగాణ అటు బాసర ఇటు వర్గల్ రెండు సరస్వతి అమ్మవార్లు మన ప్రాంతంలో ఉన్నాయి. ప్రభుత్వం తరఫున కూడా ఈ దేవాలయాల అభివృద్ధి కానీ లేదా దేవాలయాలకు సంబంధించినటువంటి విద్యాలయాల అభివృద్ధికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం.